ఆయన నామానికే మహిమ కలుగును గాక. యోబుకి ఇచ్చాడు, తీసుకున్నాడు. అయితే చివరికి వచ్చేసరికి రెట్టింపైన కృపనిచ్చాడు. ఆమేన్. ఇంకొక మాట చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఇది కాలిపోయింది మందిరం, చెప్పండి పర్వాలేదు, మందిరం కాలిపోయింది, పూర్తిగా కాలిపోయింది. కానీ నేను నమ్మి విశ్వసించి నా దేవుని సన్నిధిలో చెప్తున్నాను మాట, దర్శనం కాలిపోలేదు, పిలుపు కాలిపోలేదు, విశ్వాసం కాలిపోలేదు. అది ఈ హృదయాల్లో, ఈ హృదయాల్లో దర్శనాన్ని కాల్చగలిగిన వాడు, పిలుపును కాల్చగలిగిన వాడు, విశ్వాసాన్ని కాల్చగలిగిన వాడు నా యేసయ్య మాత్రమే సజీవుడు. విశ్వాసాన్ని, దర్శనాన్ని, పిలుపుని సజీవంగా ఉంచాడు. మందిరం భౌతికంగా కాలిపోవచ్చు కానీ విశ్వాసం కాల్చబడలేదు, పిలుపు కాల్చబడలేదు, దర్శనం కాల్చబడలేదు. దేవుని కృప మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్.
Well done my son. అందరం చేతులు ఎత్తిలాగా హల్లెలూయా చెప్దాం. Hallelujah, hallelujah. No no no. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని ఇలాంటి రోజు ఒకటి వస్తుందని మనం కలలో కూడా అనుకోలేదు. అనుకోని దినాలను ఫేస్ చేయటమే జీవితం. నేను ఎంత గర్వంగా ఉన్నానంటే ఈరోజు ఇంత ఎండలో, ఇంతటి ఎండలో ఆరాధించడానికి కూర్చున్నారే.
అది నా గర్వం. ఆమేన్, హల్లెలూయా. మీతో పాటు ఉండి ప్రభువును ఆరాధించటం, ఇలాంటి స్థలంలో ఆరాధించటం ఒక గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. నేను చెప్దామనుకున్న మాటలు చిన్నయ్య గారు చెప్పారు. ఎందుకంటే చిన్నయ్య గారిలో, పెద్దయ్య గారిలో ఏ స్పిరిట్ ఉందో అదే స్పిరిట్ ఉంది కాబట్టి. విశ్వాసం కాలిపోలేదు, దర్శనం కాలిపోలేదు, నిరీక్షణ కాలిపోలేదు. పునర్నిర్మాణము చేసే శక్తి కలిగిన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఆమేన్, ఆమేన్. నేను చాలా ఆశ్చర్యపోతున్న విషయం ఏంటంటే, నెహెమ్యా సిరీస్ని ప్రారంభించాం. దాదాపు పదిహేను వారాల పాటు ఈ సిరీస్ ఉండబోతుంది అని చెప్పాను. మూడు వారాల పాటు మనం ఆ విషయాన్ని చూడడం జరిగింది. నాలుగవ వారం నిన్న గుమ్మాలను నిలబెట్టి యెరూషలేము ప్రాకారాలను కట్టిన వారు ఎవరెవరో ఆ వివరాలు మీతో చెప్పే ప్రయత్నం చేశాను. ఒక అద్భుతమైన పాట పాడాను. మందిరం కాలిపోకముందు పాడిన ఒక ఎనర్జెటిక్ సాంగ్ అది, పన్నెండు గుమ్మముల పరలోక రాజ్యం. అయితే నెహెమ్యా గోడల నిర్మాణాన్ని ఆత్మల సంపాదనకి పడిపోతున్నటువంటి పడిపోయినటువంటి ఆత్మల ప్రాకారాలుగా పోల్చి చెప్పాను. కానీ లిటరల్గానే మళ్ళా తిరిగి పునర్నిర్మాణం చేయడానికి అవకాశం వస్తుంది అనుకోలేదు. ఎంతమంది నమ్ముతున్నారు? మీ పాస్టర్ గారికి కష్టాలు కొత్త కాదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కష్టాలతో ప్రారంభమైంది తన దాసుని ప్రయాణం. ఇప్పుడే కొద్దిగా కంఫర్ట్ జోన్లోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది. కానీ ఎవరో రాసిన పాట గుర్తొచ్చింది, సుఖమే లేదు నీ బ్రతుకులో, సుఖపడలేదు యేసు తన బ్రతుకులో. ఇతరులను బ్రతికించడం కోసం, ఇతరులను నిలబెట్టడం కోసం, ఇతరుల కోసం పనిచేసే ఏ మనిషికి జీవితంలో సుఖం అంటూ ఉండదు.
మిత్రులారా, సోదర సోదరిలారా, మిమ్మల్ని ఎంతో అభినందిస్తూ ఈరోజు జరిగినటువంటి సంఘటనకి తీవ్రమైనటువంటి విచారాన్ని వ్యక్తం చేస్తూ, ఆదరిస్తూ, ధైర్యపరుస్తూ ఎంతోమంది దైవ సేవకులు నిన్నటి దినాన్ని వచ్చారు. కొన్ని వందల కొలది మంది దైవ సేవకులు ఈ పరిసర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ సన్నిధిని చూసి ప్రశాంత్ గారు ఉన్నారు. నేను నిన్న అందుబాటులో లేను. అది కూడా దేవుడు నాకు ఇచ్చిన ఒక వరమని నేను భావిస్తున్నాను. గొల్లపల్లి మోసెస్ చౌదరి గారు నిన్న ఒకే మాట చెప్పారు, నిన్ను ఇక్కడికి వస్తే భావోద్వేగాలు శృతి మించుతాయి, ప్రజలు దుఃఖ బాహులు బా దుఃఖ భాజనాలుగా ఉన్నారు కాబట్టి డాడీ మీరు వస్తే భావోద్వేగాలు బాగా ఎక్కువగా ఉంటాయి, మీరు మమ్మీ ఇద్దరు రావద్దు అని చెప్పారు. అన్నప్పుడు దైవజనులు గొల్లపల్లి మోసెస్ చౌదరి గారు ఒక మాట చెప్పారు, నీ కొడుకులో ఒక గొప్ప లీడర్ ఉన్నాడు వివేక్. ఈ వయసులో, ఇంత చిన్న వయసులో నిన్నిక్కడుంచి తను అక్కడ మేనేజ్ చేసే విధానం, నన్ను చిరునవ్వు చిందిస్తూ రిసీవ్ చేసుకున్న విధానం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది వివేక్. నా గురువు నన్ను మెచ్చుకోవటం ఎన్నోసార్లు జరిగింది, కానీ నా కొడుకును కూడా మెచ్చుకోవటం అన్నది ఇలాంటి సంభవాల మధ్యలోనే నాయకత్వం యొక్క సిసలైన లక్షణాలు బయటకు వస్తాయి. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను, ఒకవేళ మనిషి జీవితం ఎప్పుడు శాశ్వతం కాదు. ఈరోజున్నాను, ఇంకొక పదిహేనులో పదిహేను ఏళ్ళలో ఉంటాను దేవుని కృప అయితే. ఆ తర్వాత నేనున్నాను, నేనున్నా లేకపోయినా ఈ పరిచర్యలను ఇలాంటి విపత్కర పరిస్థితిలో కాలిపోయి బూడిదగా మారిన ఒక్క వస్తువు కూడా, పిల్లలందరూ ఏడుస్తున్నారు, వాళ్ళ చేతిలో ఉండే మా కెమెరాలు, వాళ్ళ చేతిలో ఉండే మైకులు, ఒక్కొక్క వస్తువు కనబడితే ఏడుస్తున్నారు. మరి ఈ వస్తువులన్నీ కొని కలలు కని దర్శనం పొందిన నేను ప్రశాంత్ గారు ఎంత దుఃఖంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు ఒక వచనాన్ని మీకు చూపించి నన్ను నేను మిమ్మల్ని ప్రభువుకు సమర్పించాలని ఆశపడుతున్నాను. ఒక్కసారి దివ్య గ్రంథమైన బైబిల్ని నేను నా ఇంటి దగ్గర నుంచి చూస్తుంటేనే ఆకాశాన్ని అంటుతున్నాయి పొగలు. మిడ్ వ్యాలీ సిటీ నుండి పదహారవ ఫ్లోర్ నుండి ఇటువైపు చూశాను, చూడంగానే ఆకాశాన్ని అంటే పొగలు. అప్పుడే అర్థమైంది ఇక సన్నిధిలోంచి ఒక్క వస్తువు కూడా బయటికి రాదు అని. ఇంట్లోకి వెళ్ళి శామ్యూల్ మొదటి పుస్తకం ముప్పైవ అధ్యాయం మొత్తం అంతటిని చదివి అమ్మగారికి వినిపించాను. పాస్టర్